హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మెట్లో దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. వరుసగా 3 రియల్ ఎస్టేట్ ఆఫీసులతో పాటు ఓ ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. రియల్ ఎస్టేట్ ఆఫీసులో పార్క్ చేసి ఉంచిన ఇన్నోవా కారును ధ్వంసం చేశారు. మరో ఇంట్లో పార్క్ చేసిన కారులో వీధిలో ట్రిప్స్ వేశారు. ఈ దోపిడీలో 30,000 నగదు అపహరణకు గురైంది. వెంటనే పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Ravi. Abdullapur Met ఇనాన్గూడలోని దొంగలు బీభత్సం సృష్టించారు. వరుసగా అక్కడున్న 3 రియల్ ఎస్టేట్ ఆఫీసులతో పాటు మరొక ఇంట్లో కూడా చోరీకి అయితే పాల్పడ్డారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ ఆఫీసులో దొంగతనం చేసే సమయంలో కూడా అక్కడ పార్క్ చేస్తున్న ఒక ఇన్నోవా కారును పూర్తిగా ధ్వంసం కూడా చేశారు. అలాగే మరో ఇంట్లో ఉన్న కారుని వాళ్ళు తీసుకొచ్చి బయట స్థానికంగా తిరుగుతూ కూడా పూర్తిగా ఏదైతే ఆకతాయిలు ట్రిప్స్ కొడుతూ కూడా బీభత్సం సృష్టించారనే చెప్పొచ్చు. అలాగే ఈ దొంగతనం చేసిన సమయంలో సుమారు 30,000 నగదు కూడా అపహరణ అయితే చేశారు. వెంటనే అక్కడున్న ఏదైతే ఈ బాధితులు కూడా పోలీసులకైతే ఫిర్యాదు చేయడంతో ఒకసారిగా పోలీసులు దీనిపై కేసు కూడా నమోదు చేశారు. ప్రస్తుతం దీనిపై పూర్తి విచారణ అయితే చేపడుతున్నారు. అసలు ఈ దొంగలు ఎక్కడి నుంచి వచ్చారన్న దానిపై ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా వెరిఫై అయితే చేస్తున్నారు. ఈ దొంగలు పట్టుకునేందుకు కూడా ప్రత్యేక టీమును కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అబ్దుల్లాపూర్ మేట్ ఇనాన్గూడలో అయితే వీళ్ళు ఈ దొంగతనాలకు అయితే పాల్పడ్డారు. ముఖ్యంగా అక్కడ ఉన్న 3 రియల్ ఎస్టేట్ ఆఫీసుల్లోని వరుసగా ఈ దొంగతనాలు అయితే చేశారు. కాకపోతే 30,000 నగదు మాత్రం అపహరణ చేశారని తెలుస్తుంది. అలాగే ఒక ఇన్నోవా కారు ముఖ్యంగా ఒక ఇన్నోవా కారుని ధ్వంసం చేశారు. అలాగే మరొక కారుతోని ఆ ఏరియాలో పూర్తిగా ట్రిప్స్ కొడుతూ కూడా ఏదైతే ఎంజాయ్ చేసినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం బాధితులు పోలీసులు ఫిర్యాదు చేయడంతో కూడా పోలీసులు దీనిపై కేసు అయితే నమోదు చేసి పూర్తి విచారణ అయితే చేపడుతున్నారు. Ravi.
right, thank you Kumar. Right, thank you Kumar.